నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
మహాశివరాత్రి వేడుకలకు బలిఘట్టం శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబవుతుంది. ఈ నెల 26 నుంచి 3 రోజుల పాటు ఇక్కడ మహాశివరాత్రి వేడుకలు జరగనున్నాయి. దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న ఉత్తరవాహిని తీరంలో కొలువైన బ్రహ్మలింగేశ్వరుణ్ణి వేల సంఖ్యలో భక్తులు శివరాత్రి నాడు దర్శించుకునేందుకు వస్తుంటారు. ఉత్తరవాహినిలో పుణ్యస్థానాలు ఆచరిస్తారు. మహాశివరాత్రి వేడుకల నేపథ్యంలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు స్థానం ఘాట్లను పరిశీలించారు. ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించారు.
శివరాత్రి అంటే మన హిందువులందరికీ కూడా పవిత్రమైన రోజు. ఆ సందర్భంగా మన నర్సీపట్నంలో కూడా ఈ ఉత్తరవాహిని దగ్గర శివరాత్రి కార్యక్రమం పూర్వం ఎప్పుడో పెద్దల నుంచి చేసుకుంటూ వస్తున్నారు. నాకు తెలిసిన తర్వాత గత 2018లో అనుకుంటాను, ఆ రోజు ఇక్కడ కూడా శివరాత్రి స్నానాలు ఎలాగైతే ఆంధ్ర రాష్ట్రంలో శివాలయాల్లో స్నానాలు చేసి పూజలు చేస్తారో అదేవిధంగా ఈ పుణ్యక్షేత్రం చాలామందికి తెలీదు. పెద్దలందరూ ఇప్పుడు లేదు, చాలామంది పెద్దలు చనిపోయారు. ఇప్పుడున్న తరం, కొత్త తరం వారికి ఈ క్షేత్రం గురించి తెలియదు అసలు. ఇందాక మన వీడియోలో చూసినట్టు దీన్ని కాశీతో పోలుస్తాం. దక్షిణ కాశీ అంటారు మన పూర్వం పెద్దలు. ఇప్పుడు ఈ కుర్రవాళ్ళు ఎవరికి దీని గురించి హిస్టరీ తెలీదు. టీవీలో చూస్తే అంతా అర్థమవుతుంది. అంచేత ఇటువంటి పుణ్యక్షేత్రాన్ని కొన్నాళ్ళ బట్టి నిర్లక్ష్యం చేస్తే 2018లో మళ్ళీ ఇక్కడ ఘాట్ కట్టి ఇక్కడ మళ్ళీ నేను రాజమండ్రిలో చూశాను పుష్కరాలకి ఆరతి ఇవ్వడం. అది చూసిన తర్వాత ఇక్కడ కూడా ఆరతి ఇస్తే బాగుంటుందని చెప్పి ఆ రోజు అనుకొని 2018లో ఆరతి ఇచ్చే కార్యక్రమం పెట్టాం. బ్రహ్మాండంగా భక్తులందరూ వచ్చి ఆనందించారు. తర్వాత మధ్యకాలంలో ప్రభుత్వం మారింది, ఎవరు పట్టించుకోలేదు. అంచేది మళ్ళీ మన ప్రభుత్వం ఇక్కడ వచ్చింది కాబట్టి, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వంలో మళ్ళీ పూర్వం మాదిరిగా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ఒక ఆలోచనతోటి మళ్ళీ ఈ సంవత్సరం ఇక్కడ ఆరతి ఇవ్వాలని భక్తులందరూ కూడా పూర్వ వైభవంగా ఇక్కడికి వచ్చి స్నానాలు చేసి శివుని దర్శించి వారి ఆశీర్వాదం తీసుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నాం. అంచేత భక్తులందరినీ కోరేది ఏంటంటే 26 శివరాత్రి రోజున సాయంత్రం హారతి ఇచ్చే కార్యక్రమం ఉంది. 6 ఇంచుమించు సాయంత్రం 5, 6 చీకటి పడి, కొంచెం చీకటి పడిన తర్వాత ఆ కార్యక్రమానికి భక్తులందరూ, శివభక్తులు అందరూ వచ్చి పుణ్యమైన రోజు కాబట్టి హారతిని వీక్షించి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని భక్తులందరూ రావాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే 27 ఉదయం, అంటే 26 అయిపోతుంది, 27 ఉదయం దర్శనం చేసుకోవడానికి భక్తులు ఉదయం నుంచి వస్తారు, రాత్రి అంతా వస్తుంటారు నాకు తెలిసి పూర్వం. అలాగే పూర్వంలాగా వచ్చి స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకొని వెళ్ళవలసిగా కోరుకుంటున్నాను. ఆ సందర్భంగా రాత్రి అంతా కొంతమంది జాగారాలు కూడా చేస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ అన్నపూర్ణ అక్షయ పాత్ర తరపున ఒక టిఫిన్ పెట్టి కార్యక్రమం కూడా ఏర్పాటు చేసాం. ఆ ఉదయం స్నానం చేసి వెళ్ళిపోయేటప్పుడు టిఫిన్ చేసి కూడా వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే మరి ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడా ఇక్కడ పాకలపాడు గురువు గారి ఆశ్రమం ఉంది. ఆ భక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడే కాదు, ప్రతి కార్యక్రమానికి కూడా వారు అన్నదానం చేస్తూ ఉంటారు. అలాగే ఈ కార్యక్రమానికి కూడా 26, 27 తర్వాత 3 రోజులు అన్నారు. ఈ 26, 27, 28 కూడా అన్నారు. ఆ 3 రోజులు కూడా పాకలపాడు గురువు గారి ఆశ్రమంలో రోజుకి సుమారు 7-8 వేల మందికి భోజనాలు పెట్టే కార్యక్రమాన్ని కూడా వారు ఏర్పాటు చేశారు. అంచేత వాళ్ళందరూ కూడా, భక్తులందరూ కూడా తప్పనిసరిగా వచ్చి ఈ ఎంతో పుణ్యక్షేత్రం మంది పూర్వ వైభవం తీసుకురావడం కోసం అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకున్నాను. అలాగే అన్నవరం దేవస్థానం వారు, మరి ఇక్కడ మన సత్యనారాయణ గుడి కట్టాం మనం, దాన్ని అన్నవరం దేవస్థానానికి దత్తత ఇచ్చాం. ఇప్పుడు వారు కూడా ఆ రోజు వచ్చి అన్నవరం ప్రసాదం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అందరూ భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీర్వాదం తీసుకొని, అలాగే సత్యనారాయణమూర్తి ఆలయంలో కూడా వచ్చి ఆ స్వామి ఆలయం తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.